నవ విధ భక్తి రీతి daasyam. సో అనన్య జాకే అసిమతి నటరయి హనుమంత మై సేవక సచరాచర రూపస్వామి భగవంత. ఓ హనుమా, నేను సేవకుడను, ఈ చరాచర సృష్టి అంతయు నా భగవంతుని స్వరూపము అని నిశ్చయము నుండి ఎవని బుద్ధి తొలగకుండునో అట్టివాడే అనన్య భక్తుడు అనబడును అని శ్రీరామచంద్రుడు వివరించెను. భగవంతుని గుణ తత్వ రహస్య ప్రభావాదులను తెలుసుకొని శ్రద్ధాపూర్వకంగా ఆయన సేవలు చేయడం, ఆయన ఆజ్ఞలు శిరసావహించడం దాస్యభక్తి అవుతుంది. దేవాలయంలోని దేవతా విగ్రహాలకు సేవలు చేయడం, దేవాలయాన్ని కడిగి తుడిచి శుభ్రం చేయడం, మానసికంగా ప్రభువు యొక్క స్వరూపాన్ని ధ్యానించి సేవించడం, సకల చరాచరాలను స్వామి రూపంగా భావించి అందరికీ సేవలందించడం, భగవద్గీతాది శాస్త్రాలను భగవదాజ్ఞగా భావించి దానిని అనుసరించి ఆచరించడం, భగవంతునికి ప్రీతికరమైనవి, సంతోషదాయకమైనవి, భగవదిచ్ఛానుకూలమైనవి అయిన సత్కర్మలను ఆచరించడం మొదలైనవన్నీ దాస్యభక్తికి సంబంధించిన పద్ధతులు. భగవంతుని రహస్యాలను బాగా తెలుసుకున్న ప్రియభక్తుల సాంగత్యం ద్వారా దాస్యభక్తిని సాధించవచ్చు. భగవంతుని ఎడల సాటిలేని ప్రేమను పొందడానికి, ఆయనను నిత్యము ఎల్లప్పుడూ సేవించడానికి, ఆయన సమీపంలోనే ఉండాలనే ఉద్దేశంతో దాస్యభక్తి ఆచరించబడుతోంది. కేవలం ఈ దాస్యభక్తితోడనే మానవునికి సహజంగానే భగవత్ప్రాప్తి సిద్ధిస్తుంది. శ్రీ గోస్వామి తులసీదాస్ గారు అయితే దాస్యభక్తి లేకుండా భవసాగరం నుండి ఉద్ధరింపబడలేమని అంటున్నారు. సేవక సేవ్య భావ బిను భవన తరియ ఉరగారి భజహు రామపద పంకజ అస సిద్ధాంత విచారి. కాకభస్ముడి గరుత్మంతునితో ఇట్లు చెప్పాను. ఓ గరుత్మంత, సేవ్య సేవక భావము లేకుండా భవసాగరాన్ని దాటుట అసాధ్యము. కనుక ఈ శ్రీరామచంద్ర ప్రభువు పాదకమలాలను భజించుటయే సకల సిద్ధాంత సారమని తెలియము. శ్రీ లక్ష్మణుడు, హనుమంతుడు, అంగదుడు వంటి వారులు దాస్యభక్తికి ఆదర్శప్రాయులు. శ్రీరామచంద్రుడు అడవులకు వెళ్ళే సమయంలో లక్ష్మణుని స్థితిని వర్ణిస్తూ తులసీదాస్ గారు ఇలా అంటారు. ఉతరు నా అవత ప్రేమ బసగహే చరణాకులాయి నాదధాసుమై స్వామి తుమ్మ తుజహు తకాహా బసాయి. లక్ష్మణుడు శ్రీరాముని ప్రేమకు వివసుడై గొంతు విప్పి చెప్పుటకు అసమర్థుడై వ్యాకులంతో స్వామి పాదాలపై పడిపోయి ఇట్లనెను, నేను నీ దాసుడను, నీవు నా స్వామివి, కావున నీవే నన్ను విడిచిపెట్టిన జోయిగా నేనేమి చేయుదును. అలాగే సుమిత్ర కూడా లక్ష్మణుణ్ణి రాముని వెంట వెళ్ళి ఆయన సేవ చేయవలసిందిగా ఎలాంటి చక్కని ఉపదేశాన్ని అందించిందో చూడండి.
రాగు రోషు ఇరిషా మధుమోహు జని సపనేహు ఇన్హకే బసహోహు సకల ప్రకార బికార బిహాయి మన క్రమ భజన కరేహు సేవకాయి జేహిన రాము బన లహి కలేసు సుత సాయి కరేహు ఇహై ఉపదేశు. సుమిత్రాదేవి లక్ష్మణునితో ఇట్లు చెప్పుచున్నది. లక్ష్మణ, కామ క్రోధ లోభ మోహ మద మత్సర్యాది షడ్వికారాలను నీవు కలలోనైనా వసుడు కారాదు. సకల వికారాలను త్యజించి సర్వ విధాలా శ్రీ సీతారాముల సేవ చేయము. నాయన, అడవిలో శ్రీరామచంద్రునికి ఎలాంటి కష్టము కలగకుండా జాగ్రత్తగా చూడుము. ఇది ఏ నా ఉపదేశము. శ్రీ రామభక్త హనుమానుని జీవితమంతా దాస్యభక్తితో ఓతప్రోతమై ఉన్నది. ఋష్యమూక పర్వతం మీద ప్రథమ దర్శనంలోనే శ్రీరామచంద్ర భగవానుని గుర్తించి హనుమంతుడిలా అంటారు. ఏకుబై మంద మోహ బస కుటిల హృదయ జ్ఞాన్ ఉరి ప్రభుమోహి బిసారేవు దీనబంధు భగవాన్ జద వినాద బహు అవగుణమోరే సేవక ప్రభు పరైజని బోరే నాద జీవతవ మాయా మోహ సో నిస్తరహ తుమారే హి చోహ సేవక సుతపతి మాతు భరోసే రాయి అశోచ బనై ప్రభు పోసే. అనగా ముందు నేను మందమతిని మోహవసుణ్ణు, ఇక చివరిగా కుటిల మనస్కుణ్ణు అజ్ఞానిని. కావున ఓ దీనబంధువు, నీవు నన్ను మర్చితివి కదా. ఓ స్వామి, నాలో అనేక దోషాలు ఉన్నప్పటికీ నీవు నన్ను మర్చిపోవలదు. నీ మాయ చేత మోహితుడైన జీవుడు నీ కృప వలనే మాయ దాటిపోగలడు. సేవకుడు తన స్వామిపైన, పుత్రుడు తన తల్లిపైన భారం వేసి నిశ్చింతగా ఉండవలడు. కావున తన సేవకుని పాలనా పోషణ చేయుట స్వామికి తప్పదు కదా. అలాగే శ్రీరామచంద్రుడు కూడా తన సేవక వాత్సల్యాన్ని వ్యక్తపరుస్తూ హనుమంతుడిని లేవదీసి తన హృదయానికి హత్తుకొని ప్రేమ భాష్పాలతో హనుమంతుని శరీరాన్నంతా తడుపుతూ ఇలా అంటాడు. సును కపిజియ మానస జనివున తై మమ ప్రియ లక్ష్మణ తేదూన సమదర్శీ మోహిక హసబూకోవు సేవక ప్రియ అనన్యగతి పోవు. ఓయి కపి, వినుము, నాకేమో తక్కువ ఉన్నదని చినబుచ్చుకునకుము. లక్ష్మణుని కంటే నాకు రెట్టింపైన ప్రియమైన వాడవు. అందరూ నన్ను సమదర్శిని అందరు కానీ అనన్యగతి నొందిన సేవకుడవు, నాకు మిక్కిలి ప్రియమైన వాడవు నీవని తెలియము. దాసభక్తులైన వారు తన స్వామి కృపయందు అందరి విశ్వాసపాత్రంగా ఉంటారన్నది హనుమంతుడు ఒకసారి విభీషణుతో అంటాడు. ఆ వచనాలు చిరస్మరణీయాలు. సునహ విభీషణ ప్రభు కై రీతి కరహి సదా సేవక పరప్రీతి కహ కవనమై పరమ కులీన కపి చంచల సభి విధివిహీన అసమై అధమా సఖా సుమమోహు పర రఘువీర్ కీన్హి కృపా సమరిగుణ భరే బిలచన నీర్. హనుమంతుడు కుమారు విభీషణతో ఇలా చెప్పాడు. మిత్రమా, ప్రభువు ఎల్లప్పుడూ తన సేవకుని మీదే ప్రేమ కలిగి ఉండాలి. కానీ చెప్పడానికి నేను కులీనుణ్ణి కాదు, చంచలమైన వానరుణ్ణి, అన్ని విధాలా నీచముణ్ణి అధముణ్ణి అయినప్పటికీ శ్రీరామచంద్రుడు నన్ను కరుణించాడు కదా అని ఇట్లా భగవంతుడి గుణాలను స్మరించుకున్న ఆంజనేయుని నేత్రాలు అశ్రుపూరితాలయ్యాయి. శ్రీరామచంద్రుడు అంగదుడిని అయోధ్య నుండి మరలి వెళ్ళమని చెప్పే సందర్భంలో అంగదుడు రాముణ్ణి ఇలా ప్రార్థిస్తాడు.
మోరే తుమ్హ ప్రభు గురు పితమాత పితుమాత జావు కహా తజిపద జలజాత తుమ్హై బిచారి కహో నరనాహ్య ప్రభు తజి భవన కాజ మమ కాహ బాలక జ్ఞాన బుద్ధి బలహీన రాకవు శరణనాథ జనదీన నీచి టహల గృహ కైసబ కరియుయి పద పంకజ బిలోకి భవ తరహివు. ఓ ప్రభు, నాకు మాత్రం తల్లి తండ్రి గురువు స్వామి సర్వస్వము అన్నీ నీవే. అట్టి నీ చరణ కమలాలను విడిచి ఎలా వెళ్ళగలను? మహారాజా, మిమ్మల్ని విడిచిపెట్టిన పిదప ఇంటితో నాకేమి పని కలదో మీరే విచారించి చెప్పండి. జ్ఞానము బుద్ధి బలము వంటి అసలు లేనివాడును, అమాయక బాలుణ్ణు దీనుణ్ణు అయిన ఈ సేవకుండి నీ శరణములోనే ఉండనిమ్ము. ఇక్కడే ఉండి ఏదో సేవ చేస్తూ నీ పాదపద్మాలను దర్శిస్తూ భవసాగరం నుంచి తరించిపోతాను. ఇలాంటివి ఎన్నో ఉదాహరణలు మనకు కనిపిస్తాయి. కాబట్టి మనందరం భగవంతుని ఎడల ప్రేమ విహ్వలమై మనోవాక్కాయలమై అన్నింటినీ అర్పించి దాస్యభక్తిని ఆచరించాలి.